దశరథ్ తన కొడుకు కోడలితో సంతోషంగా ఉండేవాడు. దశరథ్ ముసలితనం రావడంతో తన పనులకు అందరినీ సహాయం చేయమని అడిగేవాడు. దశరథ్ కొడుకు కోడలు రాము, సీత ఉద్యోగాలతో ఇంటి పనులతో బిజీగా ఉండేవారు. ఒకరోజు,
నాన్న, నేను సీత ఉద్యోగం ఇంటి పనులతో బిజీగా అయ్యాం. ఇక నీ బాధ్యత చూడడం కష్టంగా మారింది. అందుకే నిన్ను వృద్ధాశ్రమానికి తీసుకెళ్తున్నాను అన్నాడు. రాము మాటలు విన్న తండ్రి బాధగా చూస్తూ, అరే రాము, నేను నిన్ను చిన్నప్పుడు ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా చూసుకున్నానో తెలుసా అని కన్నీటి పర్యంతం అయ్యాడు.
మరునాడు ఉదయం రాము కొడుకు తాతయ్య ఎక్కడ నాన్న అని అడిగాడు. మీ తాతయ్యను వృద్ధాశ్రమంలో పెట్టి వచ్చాను అన్నాడు రాము. ఒకరోజు రాము కొడుకు,
నాన్న, మీరు కూడా వృద్ధులయ్యాక నేను కూడా అలానే చెయ్యాలా?
అని అన్నాడు. ఆ మాటలు రాము మనసును కలిచివేశాయి. వెంటనే తండ్రిని తీసుకొచ్చి గౌరవంగా చూసుకోవడం మొదలుపెట్టాడు. మనం మన తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తిస్తామో అది చూస్తూ పెరిగిన పిల్లలు కూడా మనల్ని కూడా పెద్దయ్యాక అలాగే చూస్తారు.